హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిరియాల చారు. ఈ వర్షాకాలంలో ఎక్కువగా జలుబు, దగ్గు, ఫీవర్ లాంటివి వస్తుంటాయి కదా. మనకు ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఏం తినాలనిపించదు కదా. ఇలా మిరియాల చారు చేయడం వల్ల మనకు నోటికి టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే జలుబు, దగ్గు అనేటివి కూడా తగ్గుతాయి. మిరియాల చారు ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు వేడి వేడి అన్నంలోకి ఇలా మిరియాల చారు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, నోటికి కూడా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి, వన్ స్పూన్ మిరియాలు తీసుకోండి, వన్ స్పూన్ జీలకర్ర. మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయకూడదండి. ఇలా కచ్చపక్కగా అయినా పర్లేదు, మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఫుల్గా వన్ గ్లాస్ వాటర్ వేసేసి నానబెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఒక టమాటోని సన్నగా ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు, ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. మనకు టమాటో అనేది కొద్దిగా సాఫ్ట్గా ఉడకాలి, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి టమాటోని కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనకు చింతపండు నానిపోతుంది. దాని నుంచి ఇలా రసం తీసేసుకోండి. చూడండి, మూత తీసి మనకు టమాటో ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. చూసారు కదా, టమాటా అనేది మనకు సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసంని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఒక టూ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ని వేసేసిన తర్వాత మనం దీంట్లోకి టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఒక ముప్పావు చెంచా వరకు అయితే పడుతుంది, కానీ టేస్ట్ చూసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి, మిరియాలు ఉన్నాయి కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసి మళ్ళీ మరిగించండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకోండి. ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సింపుల్గా ఉంటుంది అండ్ మనకు హెల్తీ కూడా. జలుబు, దగ్గు అలాంటివి వచ్చినప్పుడు కూడా ఈ చారును తీసుకోవడం వల్ల మనకు త్వరగా తగ్గిపోతుంది, నోటికి టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనకు ఈ చారు ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుందండి. ఈ చారుతో తినడం వల్ల మనకు పొట్ట అనేది లైట్ వెయిట్గా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎంతో టేస్టీగా ఘాటైన మిరియాల చారు రెడీ అయిపోయిందండి. ఇలా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మిరియాల చారు రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.